Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ ఒక ఆరోగ్యకరమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. ఒకటి కాదండోయ్, రెండు ఇడ్లీ చట్నీ. ఇది నార్మల్ ఇడ్లీ కాదండి, సగ్గుబియ్యంతో తయారు చేసిన ఇడ్లీ. ఈ ఇడ్లీని తీసుకోవటం వల్ల ఒంటికి చక్కగా చలువ చేస్తుంది. ఇడ్లీలు భలే ప్లఫీగా స్మూత్గా ఎక్సలెంట్ టేస్ట్తో వచ్చినాయండి. ఇంకా చట్నీ వచ్చేటప్పటికి కీరా దోసకాయ చట్నీ. అదేంటి కీరా దోసకాయతో చట్నీ తయారు చేసుకుంటారా అంటారేమో, లేదండి, తయారు చేసుకుంటారు, చాలా బాగుంటుంది, ఒంటికి చలువ చేస్తుంది, అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అనుకోండి. ఇంతకీ ఇడ్లీలు చట్నీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా పిల్లలకి మా ఇంట్లో వాళ్ళకైతే ఈ ఇడ్లీలు చట్నీ తెగ నచ్చేసినాయి. ఫస్ట్ ఇడ్లీల కోసం మంచినీళ్ళ గ్లాస్తో మినపగుళ్ళను తీసుకున్నాను. దాంట్లో సగము సగ్గుబియ్యం వేశాను. మీరు ఏ క్వాంటిటీ అంటే ఏ కప్తో తీసుకుంటే ఆ కప్ ఫుల్ మినపగుళ్ళు వేసేసుకోండి, సగమేమో సగ్గుబియ్యం వేసేసి చక్కగా ఒక ఆరు గంటలు కడిగేసి విడివిడిగా నానబెట్టుకోండి. తర్వాత ఈవినింగ్ నేను నానిన తర్వాత దీనికి రవ్వ క్వాంటిటీ వచ్చేటప్పటికి మనం ఏ గ్లాస్తో మినపగుళ్ళు తీసుకుంటామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వను వేసేసుకొని గ్రైండర్ వేసే ముందు దీన్ని నానబెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ నానిన సగ్గుబియ్యం చూడండి చక్కగా డబల్ అయి కనపడుతున్నాయి. అలాగే మేము మర్చిపోయానండో ఇది చెప్పడం, నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు కూడా వేశాను మినపగుళ్ళతో పాటు. మీరు అవి ముందే వేసి నానపెట్టుకోండి. చూడండి ఎంత బాగా నానియో. మెంతులు వేయటం వల్ల షుగర్ పేషెంట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి చక్కగా కంట్రోల్ అవుతాయి. అలాగే మనకి మెంతులు అనేవి తీసుకోవటం వల్ల చలువ చేస్తుంది. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసాను. తర్వాత ఈ నానపెట్టుకున్న సగ్గుబియ్యము, మినపగుళ్ళు, మెంతులు అన్నీ కూడా వేసేసి చక్కగా, మీకు తెలుసు కదా ఇడ్లీ పిండి ఎలా రుబ్బుకోవాలో, అలా చక్కగా గ్రైండర్ని వేసేసి వదిలేసేసానండి. చూడండి ఇడ్లీ రుబ్బు అనేది ఎంత స్మూత్గా కనపడుతుందో, అసలు టెక్స్చర్ చూడండి ఎంత బాగుందో. ఇలా వచ్చే వరకు చక్కగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వలోని వాటర్ని చక్కగా ప్లేట్ అడ్డం పెట్టేసి చక్కగా వంపేసేసేయండి. దీన్ని మనము చక్కగా చేత్తో పిండేసేసి వేస్తాం కదా ఇడ్లీ రవ్వ, అలా వేయాల్సిన అవసరం లేదండి. వాటర్ అన్నీ పోయేటట్టు ప్లేట్తో వంపేసేసి ఇడ్లీ రవ్వని అలాగే గ్రైండర్లో వేసేస్తే చక్కగా గ్రైండరే మిక్స్ చేసుకుంటుంది. మనకు అసలు పనే ఉండదండి. ఇదొక బెస్ట్ టిప్. మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంతకుముందు నేను ఇడ్లీలు వేయాలంటే అమ్మో ఇడ్లీ రవ్వ పిండాలి, అలాగే పిండినాక మళ్ళీ పిండిలో వేసి ఇడ్లీ రవ్వ పిండి కలిసేటట్టు కలపాలని చాలా భయపడేదాన్ని. ఈ టిప్ తెలిసినాక నేను ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇలా పిండిని చక్కగా తోడేసుకొని రాత్రంతా బయట పెట్టేసేసాను. చూడండి, ఉదయానికి పిండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. పైకి వచ్చేసింది చూసారా, పులిసింది చక్కగా. ఇలా పులిసిందంటే దీంట్లో మంచి బ్యాక్టీరియా అనేది డెవలప్ అయ్యి మనకి పొట్టలో డైజెషన్ బాగుంటుంది. అల్సర్సు, పొట్ట ఉబ్బరం ఇట్లాంటివన్నీ రాకుండా ఉంటాయండి. పుల్లటివి అంటే పులిసిన పదార్థాలు తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ వేసేసి చక్కగా ఇడ్లీ పిండిని కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారా, అలా రావాలి. నేను స్టీల్ పాత్ర వాడుతున్నాను కాబట్టి వీటికి నెయ్యిని అప్లై చేశాను. మీరు మామూలుగా జలంసేరి వాడేటట్టయితే నార్మల్గానే తడిపేసుకొని ప్లేట్లని ఇడ్లీ వేసేసుకోవచ్చు. ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసేసి చక్కగా స్టీమ్ పెట్టేశాను. ఇప్పుడు రెడీ అయిన ఇడ్లీ పిండిని చక్కగా ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసాం కదా, వాటిల్లో వేసేస్తున్నాను. నెయ్యి రాయటం వల్ల ఇడ్లీలు ఉడికిన తర్వాత త్వరగా ఊడొస్తాయండి. ఇది కూడా బెస్ట్ టిప్, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చూడండి, అలా ఫీల్ చేసేస్తున్నాను. చుట్టానికి తెల్లగా మల్లె పువ్వుల్లాగా కనపడుతున్నాయి కదా. ఇంక ఇలా రెడీ అయిన ఇడ్లీ ప్లేట్లని చక్కగా మనం స్టీమ్ పెట్టుకున్నాం కదా ఇడ్లీ పాత్ర, దాంట్లో పెట్టేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించండి. ఇప్పుడు చట్నీ కోసం కీరా దోసకాయని మీడియం సైజు తీసుకున్నాను. చక్కగా దీన్ని వాష్ చేసేసి పైన తొక్కను తీసేస్తున్నాను. మీకు ఒకవేళ తొక్క తినటం ఇష్టమైతే తొక్కతో సహా కూడా ఈ చట్నీని తయారు చేసుకోవచ్చు. తొక్క తీసేసినాక మొదలు చివర తీసేసాను. ఇప్పుడు దీనికి స్పెషల్గా బాండీలో గెరిటెడ్ నూనె వేసి పోపు గింజలన్నీ వేయాలండి. ఎండుమిర్చి కూడా వేయాలి. ఇది పోపు కాదు, చట్నీకి ఎండుమిర్చినే మనం కారంగా వాడతాం. పచ్చిమిర్చితో తయారు చేయమండి దీన్ని. ఎండుమిరపకాయలు లైట్గా వేగుతూ ఉంటాయి కదా, ఈ లోపల కీరా దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత కీరా దోసకాయ ముక్కలు వేసేసి ఎక్కువసేపు వేపొద్దండి, మనకు ఆ వాటర్ కావాలి కాబట్టి టూ త్రీ మినిట్స్ అలా వేయించేసుకొని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక కప్పు వరకు కొబ్బరిని సన్నగా తరిగేసేసి వేసుకున్నాను. ఇవి వేపిన పల్లీలు. కొబ్బరి ఒక కప్పు వేసుకుంటే హాఫ్ కప్పు వేపిన పల్లీలు వేసుకోండి. మీడియం సైజ్ తీసుకున్నాను నేను కప్ అనేది. చింతపండు చిన్న రెబ్బ పెట్టేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. చట్నీ తిరగమాత కోసం ఎండుమిరపకాయలు, అలాగే పోపు గింజలు, ఇంకా ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసేసుకోండి. చట్నీ ఇది లూజ్గా ఉండాలి కన్సిస్టెన్సీ, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను వాటర్ యాడ్ చేసేసి ఒక గిన్నెలోకి పక్కన తీసి పెట్టా. ఇప్పుడు రెడీ అయిన పోపుని దానిలో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. అసలు ఎండాకాలానికే the best chutney ready అయిపోయింది. దీన్ని తీసుకోవటం వల్ల మనం అస్సలు డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటామండి. మనకి కావాల్సిన వాటర్ కంటెంట్ ఫుల్గా అందుతుంది. అలాగే ఈ ఇడ్లీలు అయితే స్పాంజ్ లాగా మెత్తగా స్మూత్గా చూడండి అసలు ఎంత బాగున్నాయో. తింటుంటే తినాలనిపించిందండి మాకైతే, అంత నచ్చినవి ఈ ఇడ్లీలు చట్నీ. నాకు బెస్ట్ కాంబినేషన్ అనిపించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ చట్నీ తినటం వల్ల మనకి గట్ పవర్ అనేది కూడా పెరుగుతుందండి, అంటే ఎముకలు కూడా స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా ఎప్పుడు ఎండుమిర్చితో చేసుకోం కాబట్టి ఎండుమిర్చితో చేసుకోవటం వల్ల ఈ తెల్లటి ఇడ్లీలకి ఈ చట్నీ అనేది చాలా కలర్ఫుల్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి ఈ బెస్ట్ కాంబినేషన్ని. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొడితే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. చూడండి ఎంత ప్లఫీగా ఉన్నాయో ఇడ్లీలు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.